హలో అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు నేను semiya bread payasam ఎలా చేయాలో వీడియోలో చూపిస్తాను. చుట్టాలు వచ్చినప్పుడు కానీ ఇంట్లో కానీ ఎప్పుడైనా తీపి తినాలనిపిస్తే ఇది చాలా బాగా యూజ్ అవుతుందండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఎలా చేయాలో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందుగా ఒక గిన్నె తీసుకొని స్టవ్ మీద పెట్టుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి నెయ్యి వేసుకోవాలి. ఒక 2-3 స్పూన్స్ నెయ్యి వేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి bread స్లైసెస్ లాగా కట్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. నెయ్యి లేకపోతే ఆయిల్ కూడా వేసుకోవచ్చండి. ఇలా కొంచెం లైట్గా బ్రౌన్ కలర్ వచ్చేంతవరకు ఫ్రై చేసుకోవాలి. మీకు ఇష్టం లేకపోతే bread స్లైస్ కూడా కట్ చేసుకోవచ్చు. నేనైతే కట్ చేయలేదు. ఇలా 2 సైడ్స్ మూవ్ చేసుకుంటూ మనం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రై అయిన తర్వాత నేను వేరే ప్లేట్లోకి తీసుకుంటున్నా. ఇప్పుడు సేమ్ అదే గిన్నెలోకి మరి కొంచెం నెయ్యి వేసుకొని సేమియాని ఫ్రై చేసుకోవాలి. ఇలా semiya ఫ్రై చేసుకున్న తర్వాత దీన్ని కూడా ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇందులోకి జీడిపప్పు కూడా వేసుకొని ఫ్రై చేసుకున్నానండి. ఇప్పుడు సేమ్ అదే గిన్నెలోకి వాటర్ వేసుకోవాలి. మీరు ఎంత payasam కావాలనుకుంటున్నారో చూసుకొని వేసుకోండి. నేనైతే ఒక గ్లాస్ వాటర్ వేసుకున్నాను. అలాగే ఇలాచి కూడా వేసుకున్నాను. ఇవి మరగాల్సిన అవసరం లేదండి వాటర్. ఇప్పుడు ఇందులోకి నేను పాలు వేసుకుంటున్నాను. ఒక గ్లాస్ నీళ్ళకి ఒక గ్లాస్ పాలు వేసుకున్నాను. ఈ పాలు కాసేపు వేడెక్కాలి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ నెయ్యి కూడా వేసుకుంటున్నానండి. టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు semiya ఉంది కదా అండి, ఇది కొంచెం మరిగిన తర్వాత సేమియాని ఇందులోకి వేసుకుంటున్నాను. ఈ సేమియాని ఉడికించుకోవాలి. ఇలా కలుపుతూ ఉడికించుకోవాలండి. ఇలా బాగా ఉడికించుకోవాలి. semiya ఉడికిన తర్వాతనే షుగర్ వేసుకోండి. ముందైతే షుగర్ అస్సలు వేయద్దు. ఇప్పుడు ఒక కప్పు షుగర్ వేసుకున్నాను. ఇదంతా బాగా కలుపుకోవాలి. షుగర్ ముందే వేసుకుంటే semiya ఉడకదండి. అందుకే నేను షుగర్ semiya ఉడికిన తర్వాత షుగర్ వేసుకున్నాను. ఇలా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న bread ముక్కలు ఉన్నాయి కదా, అవి కూడా ఇందులోకి వేసుకుంటున్నాను. చాలా బాగుంటుందండి bread కొంచెం సాఫ్ట్గా, semiya చాలా టేస్ట్గా అయితే చాలా బాగుంటుంది. ఇలా ఉడికింది కదా అండి, బాగా ఉడికించుకుంటున్నాను. ఎందుకంటే bread కూడా సాఫ్ట్గా కావాలి. చూడండి కలర్ కూడా ఎంత మంచిగా వచ్చిందో, మంచి కలర్ వచ్చింది కదా, బ్రౌనిష్గా. ఇలా బాగా కలుపుకోవాలి.
చూడండి, బాగా ఉడికింది. ఇలా ఉడికింది కదా, ఇప్పుడు రెడీ అయిపోయిందండి semiya అయితే. ఇప్పుడు ఇందులోకి కొన్ని bread ముక్కలు కూడా వేసుకుంటున్నాను గార్నిష్గా. చాలా బాగుంటుంది చూడడానికే, తినేటప్పుడు కూడా చాలా బాగుంటుంది, క్రంచీగా, స్వీట్గా, సాఫ్ట్గా. మీకు కూడా ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.